నమస్తే, welcome back to my channel. నేను మీ రోస్టింగ్ రాక్షసి. సో ఇవాళ ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నా bigg boss finale వచ్చే గ్రాండ్ ఫినాలే వచ్చేసింది. ఇవాళ నైట్ ఉంటుంది. విన్నర్ మాత్రం ప్రశాంత్ అనే అందరికీ తెలుసు, చెప్ప వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అందరి అందరు ప్రశాంత్ పైన ఉన్న అభిమానం చూస్తుంటే అర్థమైపోతుంది. సో విన్నర్ ప్రశాంత్ అయినప్పుడు ఆ క్యాష్ ఎవరికి వెళ్తుందని మీరు అనుకున్నారు? బిగ్ బాస్ ఏమైనా జిమ్మికులు చేసి మా టీవీ మా టీవీ బ్యాచ్కి ఇప్పించేస్తాడని అనుకుంటున్నారా? ఒకవేళ ఇట్లా ఇప్పిస్తే ఎవరికి అన్యాయం జరిగిపోతుంది, ఇటు క్యాష్ లేదు అటు టైటిల్ లేదని చెప్పేసి. సో మీరేమనుకుంటున్నారు? ఈ దీని గురించి మనం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకునే సబ్స్క్రైబ్ చాలా తక్కువ చేసుకుంటున్నారు. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. వీడియోలోకి వెళ్దాం. సో విన్నర్ మాత్రం ప్రశాంతే. కాకపోతే ఇవాళ ప్రోమో చూస్తే ఏమనిపించింది మీకు? నా ravitejaని తీసుకొచ్చి raviteja చేతులతో అమర్ అమర్దీప్కి అంటే ఎట్లాగో స్టార్టింగ్ నుంచి అమర్దీప్ని హీరో చేద్దామని బిగ్ బాస్ చాలా ట్రై చేశాడు. కానీ పెద్ద అన్ని ఫౌల్స్ ఆడి పెద్ద గొయ్యి తవ్వుకున్నాడు అమర్దీప్. కానీ ravitejaని తీసుకొచ్చి రా తీసుకొచ్చి అమర్దీప్కి ఏదో ఆఫర్ ఇచ్చినట్టు చూపిస్తున్నారు. సో క్యాష్ ఆ raviteja తోటి ఆఫర్ ఇస్తారా, లేకపోతే అమర్ raviteja చేతితోటి అమర్దీప్కి కప్పుగా నిప్పిస్తే అమర్దీప్ చిరకాల వాంఛ తీరి తీరినట్టు అయిపోతుంది. అంటే అమర్దీప్ ఎట్లాగో నాగార్జున సార్ ముద్దు బిడ్డ కదా అందరు అనుకున్నట్టే. సో అట్లయినా జరగవచ్చు అని అనుకుంటున్నారా? అట్లా జరిగితే నెక్స్ట్ బిగ్ బాస్ పరిస్థితి ఏమవుతుంది? ఆ విషయం అయితే పక్కన పెడితే విన్నర్ ఖచ్చితంగా ప్రశాంత్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. విన్నర్ ప్రశాంత్ అయినప్పుడు మళ్ళీ నరేష్ వాళ్ళతోటి వాళ్ళు క్యాష్ పంపించారు. అప్పుడు కానీ అర్జున్ ఒకవేళ తీసుకుంటే, అంటే ఆల్రెడీ అర్జున్కి తెలుసు లాస్ట్ ఒకవేళ ఫినాలే టికెట్ గెలిచి ఉండకపోతే అర్జున్ ఎలిమినేట్ అయిపోయేది. సో అది అది కన్సిడర్ చేసి అర్జున్ ఒకవేళ కన్నింగ్ ఆలోచించి క్యాష్ తీసుకొని విన్నింగ్ క్యాష్ మొత్తం తీసుకొని వెళ్ళిపోతే ఓన్లీ టైటిల్ ఆ జాసా లుకాస్ నెక్లెస్ తోటి మనకు పెద్ద ఒరిగేది ఏం లేదంటే ప్రశాంత్ యావరు వాళ్ళు చా ఆల్రెడీ చాలా లో ప్లేస్లో ఉన్నారు. మా టీవీ వాళ్ళకి ఏముంది లేండి, వాళ్ళు చాలా ఆల్రెడీ సీరియల్లో సంపాదిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి వస్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ప్రశాంత్ లేకపోతే యావరు. సో మీకు ఈ దీనివల్ల దొరికిన క్లూ ఏంటి ప్రోమోలో? అది చూస్తే మాత్రం నాకు అదే అనిపిస్తుంది. మేబీ బిగ్ బాస్ ఆల్రెడీ ఉల్టా పుల్టా ఉల్టా పుల్టా స్టార్టింగ్ నుంచి అదే చేసుకుంటా వచ్చాడు. ఏం జరిగి ఏం జరిగినా మనం మాత్రం మంచి జరుగుతుంది, ప్రశాంత్కే కప్ వస్తుందని అనుకుందాం. ప్రశాంత్కి కప్ రావాలి, యావరికి మనీ రావాలి. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు హ్యాపీ అయితే శివన్న హ్యాపీ. సో వీళ్ళిద్దరు ఆల్రెడీ మొన్న మొన్న టాస్క్లో డ్యూరేషన్ టాస్క్ చూపెట్టినప్పుడు అన్నాడు మీరిద్దరు ఎవరు గెలిచినా నేను హ్యాపీ రా అని చెప్పేసి. సో శివన్న హ్యాపీ అయితే మనం వీళ్ళు ముగ్గురు హ్యాపీ అయితే మన spy టీమ్ ఫ్యాన్స్ అందరూ హ్యాపీ. ఫినాలే అయిపోయాక కప్పు ప్రశాంత్కి వచ్చాక ఆనందం మనం మళ్ళీ పంచుకుందాం. ఆ నైట్ మళ్ళీ వీడియో పెడతాను. అప్పటి వరకు సెలవు. Thank you.